ప్రపంచ వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలకు సర్వం సిద్ధమవుతున్న వేళ క్రైస్తవ చరిత్రలో ఒక అద్భుతమైన ఆవిష్కరణ వెలుగు చూసింది మనం సాధారణంగా ఏసుక్రీస్తును పొడవాటి జుట్టు గడ్డంతో చూస్తుంటాం కానీ క్లీన్ షేవ్ చేసుకున్న ఏసుక్రీస్తు అరుదైన పెయింటింగ్ ను పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు టర్కీలోని పురాతన నైసియా ప్రాంతంలో మూడవ శతాబ్దానికి చెందిన ఒక భూగర్భ సమాధిలో ఈ అరుదైన చిత్రం బయటపడింది రోమన్ శైలిలో ఒక సాధారణ యువకుడిలా కనిపిస్తున్న ఈ యేసుక్రీస్తు చిత్రం వెనుక ఉన్న చరిత్ర ఏంటి అప్పట్లో క్రైస్తవులపై జరిగిన హింసకు ఈ చిత్రానికి ఉన్న సంబంధం ఏంటి టర్కీ అధ్యక్షుడు ఈ చిత్ర ప్రతిరూపాన్ని పోపు ఎందుకు బహుకరించారు టర్కీలోని ఇస్నిక్ ప్రాంతంలో జరిగిన ఈ ఆవిష్కరణ ప్రపంచ పురావస్తు శాఖను ఆశ్చర్యపరిచింది ఆగస్టు నెలలో హిసార్డేరే నెక్రోపాలిస్ లో ఒక భూగర్భ సమాధిని పరిశోధిస్తుండగా గోడలపై అద్భుతమైన ప్రెస్కోలు కనిపించాయి ఇందులో యేసుక్రీస్తును గుడ్ గా చిత్రీకరించారు ఈ చిత్రంలో యేసు యువకుడిగా గడ్డం లేకుండా ఒక రోమన్ టోగా ధరించి తన భుజంపై గుర్ర పిల్లలు మోస్తూ కనిపిస్తారు ఈ చిత్రం కేవలం ఒక కళాఖండం మాత్రమే కాదు ఒక కాలానికి నిదర్శనం మూడవ శతాబ్దంలో రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవులు తీవ్ర హింసకు గురవుతున్న సమయంలో వారు నేరుగా శిలువ గుర్తును వాడటానికి భయపడేవారు ఆ సమయంలో రక్షణకు మోక్షానికి దైవిక మార్గదర్శనానికి చిహ్నంగా ఈ గుడ్ షెపర్డ్ చిత్రాన్ని రహస్యంగా వాడుకునేవారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు సమాధి లోపల కేవలం ఏసు చిత్రమే కాకుండా పక్షులు మొక్కలు గొర్రెలు ఆ కాలపు ప్రముఖ వ్యక్తుల చిత్రాలు కూడా ఎంతో అందంగా చెక్కబడి ఉన్నాయి లీడ్ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ గుల్సన్ కుడ్బే మాటల్లో చెప్పాలంటే అనచోలియా ప్రాంతంలో ఇలాంటి అరుదైన ఫ్రెండ్స్ కో బయటపడడం ఇదే మొదటిసారి ఈ ఆవిష్కరణకు అంతర్జాతీయంగా ఎంతో ప్రాధాన్యత లభించింది ఏడి మూడు వందల ఇరవై ఐదులో ప్రసిద్ధ నైసియా కౌన్సిల్ జరిగిన ఈ పవిత్ర ప్రాంతాన్ని గత ఆ సందర్భంగా టర్కీ అధ్యక్షుడు రెజెప్ టైప్ ఎటుగాన్ ఈ అరుదైన ప్రెస్కో టైల్ పెయింటింగ్ ను పోప్ కు కానుకగా అందజేశారు ప్రారంభ క్రైస్తవ కళలో రోమన్ ప్రభావం ఎలా ఉండేదో యేసు చిత్రంలో కాలక్రమేణా ఎలాంటి మార్పులు వచ్చాయో తెలుసుకోవడానికి ఈ ఆవిష్కరణ ఒక కీలక ఆధారంగా మారుతాయి ప్రస్తుతం ఈ ఫ్రెస్కోలను భద్రపరిచే పనులు జరుగుతున్నాయి రాబోయే క్రిస్మస్ వేళ ఈ చారిత్రక సాక్ష్యం వెలుగులోకి రావడం క్రైస్తవ విశ్వాసులకు ఒక గొప్ప వార్తగా నిలిచింది